హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మనకు ఒక 9 ఎకరాల పామాయిల్ తోట సేల్కి రావడం జరిగింది. ఇది వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలంలో గలదు. మనకు విస్సన్నపేట నుంచి ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్ గలదండి. దీంట్లో వచ్చేసరికి మనకు 2 బోర్లు అయితే గలవు. ఇది మనకు తార్ రోడ్డు ఎండింగ్ అండి. దీనికి తూర్పు ఫేసింగు దారి, అదేవిధంగా దక్షిణం దారి కలదు. మనకు సంవత్సరం మొక్క అన్నమాట. తూర్పు గేటు కలదు, దక్షిణం కూడా గేటు కలదండి. మనకు 2 ఇంచెస్ వాటర్ అయితే పుష్కలంగా వస్తాయి, నీళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. దీనికి మనకు చుట్టూరు ఫెన్సింగు 5 వరుసలు వేయడం జరిగింది. మీరు చూస్తున్నటువంటి బిట్టు సంవత్సరం మొక్క అండి. ఇది పామాయిల్ మొక్క, చాలా నీట్గా ఉందండి. ఎకరం వచ్చేసరికి 32 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మీరు విస్సన్నపేట సర్కిల్ కానీ వేంసూరు, తిరువూరు ఏరియాలో అగ్రికల్చర్ ల్యాండ్స్ అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా number 9553355145, Namrata real estate, Khammam అండి. ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మమ్మల్ని కాల్ చేయవచ్చు ఈ బిట్టు గురించి.
ముందు అమ్ముతా చూడు.